అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, వాడు వర్ధిల్లును. సామెతలు 28:25. యెహోవా యందు నమ్మికించువాడు వర్ధిల్లును. ఆమేన్. సామెతలు 2:7, ఆయన యథార్థవంతులను వర్ధిల్ల చేయును. 14:11లో కూడా యథార్థవంతులను వర్ధిల్ల చేయును. రెండవ దినవృత్తాంతాలు 26:5, యెహోవాను ఆశ్రయించేవాడు వర్ధిల్లును. ఉదాహరణకు ఉజ్జియా. మరి అలాగే రెండవ దినవృత్తాంతాలు 31:21, యెహోవా కార్యాలు హృదయపూర్వకంగా జరిగించిన వాడు వర్ధిల్లును. ఉదాహరణకు హిజ్కియా. అలాగే యోబు 8:6, నీతిమంతులు వర్ధిల్లుదురు. ఆదికాండం 39:2, యెహోవా తోడుగా ఉండినట్లయితే వాడు వర్ధిల్లును. ఉదాహరణకు యోసేపు. అలాగనే రెండవ సమూయేలు 5:10, దావీదు కూడా. కీర్తన 122:6, యెరూషలేమును ప్రేమించేవారు వర్ధిల్లుదురు, వారు ప్రార్థించేవారు కూడా వర్ధిల్లుదురు. మూడో యోహాను 2, ఆత్మ వర్ధిల్లినట్లయితే అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు. మొదటి థెస్సలొనీకయులు 3:13, ప్రేమలో అభివృద్ధి పొందినట్లయితే వర్ధిల్లుతారు. అంతేకాదు ద్వితీయోపదేశకాండం 39, దేవుడు నీకు మేలగునట్లు మరి వర్ధిల్ల చేస్తాడు. Praise Lord. అయితే ఏ ఏ విషయాల్లో వర్ధిల్లుతారు అని గమనించినట్లయితే ద్వితీయోపదేశకాండం 39, నీ దేవుడైన యెహోవా నీ చేతి పనులన్నిటి విషయంలో, నీ గర్భఫల విషయంలో, నీ భూమి పంట విషయంలో వర్ధిల్ల చేయను. అలాగే 8:13, నీ పశువులను, నీ గొర్రె మేకలను, నీ వెండి బంగారాలను, నీ కలిగినదంతా వర్ధిల్లును. అలాగే 28:29, నీ మార్గముల యందు వర్ధిల్ల చేయను. మొదటి సమూయేలు 2:26, దేవుని దయ యందును మనుషుల దయ యందును వర్ధిల్ల చేయను. మరి మొదటి దిన వృత్తాంతాలు 5:23, కుడి ఎడమలను వ్యాపించుట్లో వర్ధిల్ల చేయను. మొదటి దినవృత్తాంతాలు 22:11, దేవుని మరి కార్యముల చేతిలో కూడా వర్ధిల్లుతారు. 29:23, సింహాసనమునందు అంటే నీ పొజిషన్లో వర్ధిల్లుతావు. యోబు 8:6, నీ నివాస స్థలం వర్ధిల్లుతుంది. కీర్తన 22:29, భూమి మీద అన్ని మరి అన్నపానములు పుచ్చుకొనుట్లో కానీ దేవుని సేవించుట్లో కానీ వర్ధిల్లుతారు. అలాగే 22:7, చంద్రుడు లేకపోవునంత వరకు మరి వర్ధిల్లుతారు. యెహోవా మందిరంలో నాటబడిన వారై దేవుని ఆవరణలో వర్ధిల్లుతారు. 92:13 కీర్తన. సామెతలు 14:11, వారి గుడారము వర్ధిల్లుతుంది. మొదటి థెస్సలొనీకయులు 3:13, ప్రేమలో వర్ధిల్లుతారు. మూడవ యోహాను 2వ వచనం, అన్ని విషయాల్లో వర్ధిల్లుతారు. అవును, అలాగ ఆయనందు నమ్మికించి నీతిమంతులుగాను యథార్థవంతులుగాను జీవిస్తూ ఆయననే ఆశ్రయిస్తూ ఆత్మలో వర్ధిల్లుచు అన్ని విషయాల్లో వర్ధిల్లుతూ సౌఖ్యంగా జీవించుదుముగాక. ఆమేన్.
దేవుని ఆవరణముల్లోనూ వర్ధిల్లుదుముగాక, దేవుని కార్యముల్లోనూ వర్ధిల్లుదుముగాక. ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, శరీర, ఆర్థిక, ఆత్మీయ స్థితిగతుల్లో అన్ని విషయముల్లోనూ వర్ధిల్లునట్లుగా నీ యందు నమ్మిక ఉంచి యథార్థముగాను నీతిగాను జీవిస్తూ నిన్నే ఆశ్రయిస్తూ ప్రేమలోను ఆత్మలోను వర్ధిల్లుతూ చక్కగా ప్రవర్తించినట్లు మా పొజిషన్లోనూ వర్ధిల్లుతూ చక్కగా ప్రవర్తించినట్లు కృపాభాగ్యాన్ని నాకును మా ఎల్లరికూ మెండుగా అనుగ్రహించమని ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొచ్చున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ లార్డ్. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.